ఇప్పుడు రాణి రుద్రమదేవిలో కూడా ఆ డ్రెస్లు, ఆ కాస్ట్యూమ్స్ చాలా దారుణమైన costumes అవి.
Not easy sir, not at all easy అసలు.
అవన్నీ చేసి మళ్ళీ
అంటే ఒక సినిమాకి సార్, మయసభకి ఒక 8 months to 1 ఇయరే తిని డైట్లో ప్రాపర్గా ఇది ఉండడానికే ఏంద్రా దేవుడా అనిపించింది. ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు during the period of Baahubali they had ఒక ఇంచు పెరగకుండా ఒక ఇంచు తగ్గకుండా అంతంత పెద్ద పెద్ద స్టంట్లు అన్ని డేస్ అంత ఇచ్చిన తర్వాత ఇంకా ఎలా ఉంటుంది. అండ్ సచ్ అన్ ఎపిక్ ఇచ్చిన తర్వాత కదా సార్, ఇప్పుడు అన్నేళ్ళు ఒక సినిమాకి అంత ఇచ్చి they have done everything, they have put their life into that film and it has become an epic.
అవును,
దాని అంత రేంజ్ చూసిన తర్వాత they can take it easy now because they know the complications of doing real complicated stunts. అయినా కూడా మళ్ళీ వస్తారు, మళ్ళీ చేస్తారు.
అదే that is అదే ఆర్టిస్ట్, రియల్ ఆర్టిస్ట్ లక్షణం.
ఎగ్జాక్ట్లీ.
మీరు పెట్టుకోండి.
దో అంటే మనకు వెరీ కాంప్లికేటెడ్కి we will have dupes and all,
Of course body double ఉంటుంది కానీ
but most of it she will only do it.
Okay okay. ఎందుకంటే ఇప్పుడు అనుష్క సినిమా వస్తున్నది అనగానే హై ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఫిల్మ్ మీద.
అవును అవును సార్,
ఈ మధ్యలో చాలా గ్యాప్ కూడా వచ్చింది కదా, చాలా గ్యాప్ వచ్చింది.
చాలా గ్యాప్ వచ్చింది.
అంటే నవీన్ పోలిశెట్టి సినిమా తర్వాత లిటరల్గా లేదు సినిమా ఏదైనా, ఇదే రావడం అండ్ క్రిష్ కాంబినేషను అనగానే వేరే వేరే నెక్స్ట్ లెవెల్.
లేదు సార్, లేదు లేదు. వేరే అది ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చి 10 ఏళ్ళు అవుతున్నట్టుంది సార్, 10 to 12 years.
అవును అవును అవును, that's it, that's it.
వేదం తర్వాత అది ఇదే మళ్ళీ. So I think this time they are hitting the bull's eye sir.
Yes,
I'm glad I'm part of it. నేను ఆ సినిమాలో అయినందుకు I'm happy.
పాట
But this ఖచ్చితంగా సినిమా అయితే మంచి సక్సెస్ అవుతుంది.
కాదు. ఇన్ని చేస్తా అసలు ఇప్పుడు క్రాంతి మాధవ్ సినిమాలో ఆ హీరోని ఏం చేద్దామని నీ ఉద్దేశం?
అంతే సార్, అంటే యాక్టర్గా that is the privilege sir, you get to do multiple things.
yes,
అది చేయకపోతే అంటే సార్ అదే చెప్పాను సార్, నాకు I don't want people to go to other languages to find actors. లేకపోతే ఇప్పుడు if you want Vijay Sethupathi, go get Vijay Sethupathi. నాకు విజయ్ సేతుపతి లాంటి యాక్టర్ కావాలి, మన దగ్గర ఎవరు లేరు, లేకపోతే అందుకే అక్కడ నుంచి తెచ్చుకుంటున్నామని అది ఉండకూడదు sir. You have actors here ఉన్నారు, అలాంటి ఆ స్పేస్లోకి నేను వెళ్ళాలని. అంటే my ambition is ఏదో ఎక్కడికో వెళ్ళి విజయ్ సేతుపతి కావచ్చు, రాజ్ కుమార్ రావు కావచ్చు, ఆయుష్మాన్ ఖురానా కావచ్చు, శివకార్తికేయన్ is come అంటే చిన్న మంచి ఇది అంటే చాలామంది వస్తారు సార్ మన దగ్గరకు వచ్చి, లేరన్నా మన దగ్గర యాక్టర్స్ లేరు అందుకే పోతున్నాము అదే అని అంటారు. లాట్ ఆఫ్ సుహాస్ కావచ్చు, ప్రియదర్శి కావచ్చు, తిరువీర్ కావచ్చు, ఇప్పుడు నేను కావచ్చు, we're all there, we're all అందరూ చేస్తారు.
చేయించుకుంటే అందరూ చేస్తారు, ఎవరి కోసం చేస్తారు?
You guys have to you know
ఇప్పుడు చిరంజీవి గారు అలాగే గాడ్ ఫాదర్లో ఆ క్యారెక్టర్కి సత్యదేవ్ని పెట్టించారు.
సత్యదేవ్ని yeah see Satya is
Satyadev ఏ ఏజ్కి కానీ, లేకపోతే తనకున్న సీనియారిటీస్ కానీ, అంతవరకు తను చేసిన సినిమాలకు కానీ అంతనేమంత ప్రామినెంట్ క్యారెక్టర్స్ చేసిన ఆర్టిస్ట్ కాదు కదా.
అవును. అవును, కాదు కాదు,
కానీ బట్ స్టిల్ చిరంజీవి గారు insisted on that Satyadev only should. లేకపోతే మళ్ళీ వాడిని ఎవడో హిందీకి పోయి.
అదే అంటున్నా సార్. అంటే నా అలా సత్యదేవ్, నేను సత్యతో గువ్వా గోరింక ఎప్పుడు సార్ ఎప్పుడో చేశాను, అది తర్వాత తర్వాత రిలీజ్ అయింది. సత్య is good, తిమ్మరస్లో కూడా చేశాను. Satya is a great actor, but రావాల్సిన డ్యూ రాలేదు. ఇప్పుడు నవ్వు ఆ గాడ్ ఫాదర్ నుంచి it is like God father, తర్వాత రామ్ సేతు, తర్వాత అక్కడ నుంచి ఇంకా he is not looking back. అంటే ఆ రైట్ ప్లాట్ఫామ్ ఇవ్వగలగాలి కదా సార్.
అవును,
గాడ్ ఫాదర్ లాంటి సినిమాలో, చిరంజీవి గారు లాంటి సినిమాలో వచ్చింది కాబట్టి అక్కడ నుంచి now it change, everything change.
ఎగ్జాక్ట్లీ. Yes,
అంటే అలాంటి వాళ్ళు కావాలి కదా sir. We need people like them who can pick you and give you a platform.
pick you pick. నేను I'm very happy. మీరు జనరేషన్లో మీరందరూ కూడా ఊరికే అలాగా డల్ అయిపోయి డిసిపేట్ అయిపోకుండా మీకు మంచి మంచి క్యారెక్టర్లు పడి
వస్తున్నాయి సార్ ఇప్పుడు. అంటే ఫిల్మ్ మేకర్స్ కూడా ఇప్పుడు, ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇది చేయడము అది చేయడము తప్పితే not many options. ఆఫీస్లో ఎక్కడ ఉండేవో తెలిసేవి కాదు. ఆడిషన్ కాల్స్ కూడా ఇంత వైరల్ అయ్యేవి కాదు. నాకు 30 weds 21 audition through వచ్చింది because there was internet, Instagram అదంతా ఉంది. నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి వచ్చిన తర్వాత Instagram was also not that. ఇప్పుడు ఒక కాస్టింగ్ కాల్ అని ఇందులో పెడితే సరిపోతుంది, లేదా మనం చేసింది ఏదైనా బాగుంటే నిజంగానే సోషల్ వెళ్ళిపోతుంది. ఎక్కడో నేను బాగా చేశానని తెలిసే కదా సార్ devakatta గారు పిలిచారు, ఎక్కడో బాగా చేస్తాడని తెలిసే క్రిష్ గారు పిలిచారు.
ఎస్ yes yes
So if you are talented enough and if you are focused enough, now this is the time big film makers will pick you up and give you an opportunity. So this the best time for technicians, act exactly sir,
నీలాంటి new crop, whether actors, actresses or technicians, మీరందరూ కూడా.
technicians. మన ఘాటీలో మనోజ్ అనే ఆ పిల్లోడు విజువల్స్ కూడా కొత్త, fairly 1 or 2 films old cameraman.
కెమెరావా? DOP. అవును,
అదే చెప్తుంది sir, new guy, he just killed it, amazing visuals, అసలు భలే అంటే భలే చేశాడు సార్.
అదే.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్ సాగర్ అని ఎలిజియం బ్యాండ్లో ఉండేవాడు డ్రమ్మర్, అక్కడి నుంచి పిక్ చేసుకుని సాగర్ అసలు ఆర్ఆర్ ఇచ్చాడు, మెంటల్ ఎక్కేస్తుంది sir.
అవునా?
Yeah, telling you the picking up the Sagar first timer, Manoj is first second time.
Yes,
నేను I'm fairly new to being a negative villain or a grey role. So people are willing to try and cast local talent and tell that వీళ్ళు కూడా చేయగలరు అని చూపిస్తున్నారు sir. That is the best thing of the current situation.
really really I wish you all the very best Chaitu, really.
Thank you sir, thank you, thank you so much sir.
ఎందుకంటే మీరందరూ చక్కగా మంచి జుబిలెంట్గా ఉండి మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ మీరు వెళ్తుంటే మిమ్మల్ని చూడడానికి మాకు సరదాగా ఉంటుంది.
బాగుంటుంది కదా సార్. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకుంటున్నాము, where is the content going అని అంటే, when right actors come, average content also looks good, looks better better.
Looks better better.
So This is a great time to be in this, అంటే ఎస్పెషల్లీ ఈ ఇండస్ట్రీలో this is a great time, I think.
Really నువ్వు ఆల్రెడీ ఒక గోల్ అయితే కొట్టేసావు, సిక్సర్, బౌండరీ గ్రౌండ్ అవతల పడిపోయింది ball.
Be more responsible, sir. అంటే
Mayasabha తర్వాత ఇప్పుడు కాదు నీకు నాకు ఒకటి, ఇప్పుడు మైసభలో కూడా ఒక చిన్న క్రూడ్నెస్ ఉంటుంది. పొలిటికల్ లీడరు అదంతా ఎంత సోఫిస్టికేటెడ్ గా చేసినా పొలిటికల్ లీడర్ పొలిటికల్ లీడరే. అండ్ ఇంక దీనిలో ఇంక డౌటే లేదు.
చెప్పేది నాకు అర్థమైంది సార్, ఇప్పుడు కాదు అనేది ముందు ఉంది, అది ఎట్లా కానీ నాది కూడా సేమ్ సార్.
ఎలాగా?
దాని తర్వాత ఎలాగా అనేది.
ఎప్పుడు, ఎలాగా, ఎందుకు? ఇప్పుడు వచ్చి ఎవడో విలన్ చేయమని అడుగుతాడు, మానేస్తావా?
Not every character will be like this sir. అదే, that is the trickiest part. ఇప్పుడు ఏం చేస్తాను అనేది నాకు తెలియదు, బట్ That is the trickiest part, sir.
నీకు తెలియదు.
నాకు ఫస్ట్ నుంచి కూడా అదే ఉంది. Mayasabha, yeah, people love it, people
Prove అవడమే పెద్ద ప్రాబ్లం.
అవును.
ప్రూవ్ అయిన తర్వాత ఇంకా రాసేసుకుంటారు గదిలోకి వచ్చిన పెద్దానికి చైతన్య చైతన్య, నీకు మాత్రం.
కాకపోతే ఇమీడియట్లీ ఒక వన్ మంత్ గ్యాప్ లోనే రెండు డిఫరెంట్ వేరియేషన్స్ వస్తున్నాయి కాబట్టి
వాళ్ళు కూడా they get confused, అసలు దేనికి పెట్టుకోవాలి చైతన్య.
దేనికి పెట్టుకోవాలి అనేది అదొకటి ఉంటది. దేనికన్నా పెట్టుకోవచ్చు అనే థాట్ కూడా ఉంటుంది. బట్ now ఇది చేసిన తర్వాత ఏంటంటే సార్, because ఒక పెద్ద cinema again, UV Creations, First Frame Entertainment, Krish గారు, అనుష్క గారు, ఒక పెద్ద సెటప్లోకి వెళ్ళి వస్తున్న సినిమా కదా sir. Now I'm looking at it in a very positive way that ఇంకా పెద్ద ప్రొడక్షన్స్ ఉంటాయి కదా సార్, ఇప్పుడు ఇంకా పెద్ద సినిమాల నుంచి I get a call from them, పెద్ద లైక్
100%. ఎందుకంటే I tell you one thing, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ కూడా చూసుకుంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ నువ్వే ఉన్నప్పుడు మళ్ళీ బాంబే నుంచి ఆయన తీసుకొచ్చి ఆరు ఆరు రూమ్లు, ఎనిమిది రూమ్లు కృష్ణాబాబుకి ఇచ్చి వాళ్ళ సైన్యాన్ని అంతటికీను, ఆ సైన్యం అంతటికి నాలుగు కార్లు పెట్టి, నాలుగు క్యారవాన్లు పెట్టి, వాళ్ళు రకరకాల చోట్ల నుంచి చికెన్ బిర్యానీలు తెప్పించుకుంటారు.
True sir, true, true, true.
అదంతా బిల్లేసి ఇదంతా ఎందుకు?
అవును,
ఒక చైతన్యరావుని పెట్టుకుంటే అయిపోయింది కదా.
అయిపోయింది సార్, వెళ్ళిపోతాడు.
హ్యాపీ షూటింగ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు, మనకి ఏం సంబంధం లేదు.
అవును, కరెక్టే సార్.
ఆ is 100% you all give. ఇప్పుడు మన సత్యదేవ్ కూడా చాలా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లుక్లో వస్తున్నాడు.
అవును అవును, భలే ఉంది సార్ రావు బహదూర్ టీజర్.
చాలా బాగుంది.
అసలు మొన్న మైసూర్ సక్సెస్ పార్టీలో మహా మహా కలిశాడు. I was telling him, అసలు అంటే how did you even think of it? A character కూడా తక్కువ అనిపించలేదు సత్య, అంటే ప్రతి క్యారెక్టర్లో భలే ఒదిగిపోయాడు అన్నట్టు అనిపిస్తుంది. There were like six looks something sir Rao Bahadur టీజర్లో. In every character Satya nailed it.
అవును, టైటిల్ కూడా అసలు ఎవరు మా అందరికీ మనం తెలిసినా ఎవరు never coined it Rao Bahadur అన్నమాట.
అసలు ఊహించలే నా never కానీ. I know ముందుకెళ్ళే నాకు ఈ సినిమా గురించి తెలుసు sir. It is one kick ass film. This time Satya is hitting big with this film. Long due, but with this film he will hit it big.
Correct. So I wish all your generation, The present generation most importantly ఇప్పుడు నీకు పడ్డ అంత వేరియేషన్స్ ఎవరికి నాకు తెలిసి ఇంత క్లోజర్ ఫ్రేమ్ ఆఫ్ టైంలో
దీనికన్నా ముందు ఎయిర్ అని ఒక చిన్న సిరీస్ చేసింది సార్, ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని ఈటీవీలో.
మన ఈటీవీ వాళ్ళకి.
అది కూడా భలే పేరు వచ్చింది సార్. అది దో లాస్ట్ 3 ఎపిసోడ్స్కి వస్తా సూర్య అని lecturer role. From there Mayasabha happened, from there Ghaati.
Ghaati.
So 3 different variations చూసే ఉంటారు మీరు ఎయిర్. అది లెక్చరర్ రోల్ చేశాను సార్. అది ఏడిపించేస్తాను అందరు బాగా ఎమోషనల్గా. సో
అయితే నీతో ప్రాబ్లమే ఇండస్ట్రీకి ఇప్పుడు ఏం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి.
<laughs> నేను కన్ఫ్యూజ్ అయినాను సార్. ఇమీడియట్లీ నెక్స్ట్ క్రాంతి మాధవ్ తోటి ఒక మళ్ళీ మళ్ళీ రాని స్టైల్లో, మళ్ళీ మళ్ళీ రాని రోజు స్టైల్లో beautiful love story.
Love story.
So I'm also confused what to choose next.
అంటే నువ్వు ఇంక ఇప్పుడు దీనికి అలవాటు పడిపోవాలి. శ్రీదేవి గారు ఓ టైంలో అలాగ అలవాటు పడ్డారంట, సడన్ గా 20 కేజీలు తగ్గిపోవడం, సడన్ గా 20 కేజీలు ఎక్కువైపోవడం ఇలాగా. సో నువ్వు కూడా సడన్ గా 10 కేజీలు తగ్గిపోవాలి, సడన్ గా 10 కేజీలు ఎక్కిపోవాలి.
అదే that is the That is the biggest challenge.
biggest challenge now.
Also I can do it.
But you can do.
అది మనం
For your career. Even Kamal Haasan did that.
Yeah చేయాలి సార్, అవన్నీ చేస్తాం. But I'm not able to guess what comes next. అంటే
Nobody can guess, nobody can guess. ఇది అంతా మీరు చెప్పాను కదా, అంతా ఆ టైము తాలూకా బ్లెస్సింగ్, ఏదో మనం నమ్మినట్టుగా ఆ నటరాజు ఆశీస్సులు అంతే. ఎవరి మీద ఉంటాయో తెలియదు, నీ మీద ఉన్నాయి కాబట్టి నీకు మంచి క్యారెక్టర్ వచ్చాయి. 100% you will succeed in your game and hit many many goals in coming days. And I wish you all the very best, many accomplishments and many achievements, Chaitu.
Thank you sir.
All the very best.
Thank you so much sir. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.